మా అమ్మగారిలో మా అన్నతో పెనుగులాడింది నేనే యాకోబు. మా అమ్మ మాట విని మోషే ఉన్న జమ్ము పెట్టెతో పాటు వెళ్ళింది నేనే మిర్యాముని.
షిలోహు మందిరంలో దేవుని స్వరం విన్నది నేనే సమూయేలుని.
నయమానుకి ఎలీషా ప్రవక్త గురించి చెప్పిన చిన్నదాన్ని నేనే.
మరియమ్మ ఎదురుపడినప్పుడు మా అమ్మ కడుపులో గంతులేసింది నేనే యోహాన్ని.
తండ్రి చిత్తము నెరవేర్చటానికి వచ్చిన యేసుని నేనే.
యేసయ్యకు ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చిన నేనే చిన్నవాడిని.
హృదయ అనే చిన్నది రోదిస్తూ ఉన్నది. ఓకే, అందరం ఒకసారి చప్పట్లు కొడదాం పిల్లలు. ఓకే.